సభలో పాల్గొని ఇవాళ జరగబోయేటువంటి మాట్లాడే వాళ్ళ మాటలు విందామని వచ్చాను. నిజానికి ఇవాళ మనం ఇవాళ ప్రత్యేకంగా గుర్తు చేసుకుంటున్న దాశరథి ఆరుద్రల విషయము వస్తే, సాహిత్యము ఎందుకు అవసరము అనేటువంటిది బేసిక్ పాయింట్, బేసికల్ పాయింట్ వేసుకొని ఫలానా వాళ్ళు పెద్ద కవులు, ఫలానా వాళ్ళు చిన్న కవులు అనేటువంటి విషయాన్ని నిగ్గు తేల్చడంగా కాక, లేదా ఆయా కవులు ఎవరికన్నా ఎవరు తక్కువ, ఎవరికన్నా ఎవరు ఎక్కువ అనేటువంటి పాయింట్లోకి వెళ్ళడం కాక, మొత్తం మన వెనక్కి తిరిగి చూసినప్పుడు సాహిత్యం అనేది దేనికోసం నిర్దేశించబడిందో, దేనికోసం ఉద్దేశించబడిందో, ఆ ఉద్దేశించబడిన నిర్దేశించబడినటువంటి ఆ సాహిత్యము ఆయా కాలాల్లో సమాజాన్ని ఎంత ముందుకు తీసుకెళ్ళింది, ఆయా కాలాల్లో ఆ కవులు ఉన్నటువంటి సమాజము అనగానే ప్రజలు, ఆ ప్రజలలో ఏ రకమైనటువంటి చైతన్యాన్ని తీసుకొచ్చింది, మనిషి పక్కన మనిషి నిలబడేటువంటి ఒక స్థితిని కల్పించడంలో ఆయా కాలాల సాహిత్యము ఎట్లా పనిచేసింది, దాని సృజనకారులు ఎలా పనిచేశారు, అట్లా పనిచేసిన వాళ్లలో ఇవాళ ప్రత్యేకంగా మనం దాశరథిని ఆరుద్రని ప్రత్యేకంగా గుర్తు చేసుకుంటున్నామంటే వాళ్ళు ఆ పని చేశారు కాబట్టి, ఆ పని చేశారు కాబట్టి. లేకపోతే ఇందాక మా గురువు గారు రవి గారు అన్నట్టు పద్మశ్రీలు లేదా ఇంకొకటి ఇంకొకటి కొలమానాలు కాకపోయినా, శ్రీశ్రీకి రాకపోయినా, ఫలానా ఫలానా ఆరుద్రకు రాకపోయినా, అనేక స్త్రీలతో స్త్రీలతో మనసుల గుండెలను మనసుల గుండెలలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఆరుద్రలు, ఈ దాశరథులు. వేటగాళ్ళు అది ఏమంటారు, అదేంటి, సామాన్యుడు తన చరిత్ర రాసుకోకపోతే వేటగాళ్ల చరిత్రే చరిత్రగా నమోదవుతుంది అని. అట్లా ఎవరి చరిత్ర ఇది చరిత్ర అని చెప్పకపోతే, ఇది మేము అని చెప్పకపోతే, ఇది సమాజానికి అవసరం అని చెప్పకపోతే, ఇది నిజమైన చరిత్ర అని లిఖించబడకపోతే, వేటగాళ్ళు అంటే దోపిడీ చేసేవాళ్ళు, ఈ దుర్మార్గమైనటువంటి వాళ్ళు, మొత్తం సమాజాన్ని భ్రష్టు పట్టించిన వాళ్ళు, సమా పుస్తకాల్ని నువ్వు ఈ పుస్తకం చదవద్దు అని చింపేస్తున్న వాళ్ళు, ఇది రాయొద్దు అని అంటున్న వాళ్ళు అదే చరిత్రగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇవాళ దాశరథిని దాశరథికి ఇక్కడ గౌరీశంకర్ గారు వీళ్ళంతా ఉన్నారు, దాశరథి గారి అల్లుడు గారు. మా తాత ముత్తాలు మా ముత్తాతలు కూడా చిన్నగూడూరు వాళ్ళు.